కృపాకాలంలో పరిశుద్ధాత్మ తండ్రి ఉన్న కాలంలో దేవుడు ఏం చేస్తున్నాడు? మనిషిని క్షమిస్తున్నాడు. కృపాకాలం ముగిసిపోయాక క్షమాపణ ఉండదు. అవునా? కాబట్టి ప్రియులారా, ఇప్పుడే మనము సిద్ధపడాలి. మానవుల రక్షణార్థమై కృపాకాలాన్ని దేవుడు భూమి మీద ఉంచాడు. అయితే ఈ సువార్త ఆగిపోద్ది. ఇక ఎక్కడ చూసినా కూటాలు ఉండవు, టీవీలో వాక్యం ఉండదు, రేడియోలో వాక్యం ఉండదు, సెల్ ఫోన్లో వాక్యం ఉండదు, వీధి సువార్త ఉండదు, సంఘాలు ఉండవు, సంఘ సువార్త ఉండదు. ఇంకా అప్పుడు బిడ్డల పరిస్థితి ఏంటి? విడవబడ్డోళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరు నిన్ను ఆదుకునేది? కనికరం కలిగిన దేవుడే ఉగ్రత పాత్రలు పోస్తుంటే, ఉగ్రత చూపిస్తుంటే ఎవడ్రా నిన్ను ఆదుకునేది? ఆలోచించు. సమయం లేదు. ఈ బూర ఊదక ముందే నువ్వు నీ ఇంటి వారు సిద్ధపడాలి, రాకడకు సిద్ధపడాలి. నమ్మి బాప్తిసం తీసుకొని క్రీస్తుని రక్షకుడుగా అంగీకరించుకొని వాక్యపు విందు, సంస్కారపు విందులో పాల్గొంటూ, వాక్యమనే ఉదక స్నానంతో శుద్ధి చేయబడుతూ, వాక్యమనే పాలతో శక్తి పొందుకుంటూ దేవుని కనుసైగల్లో మీ సేవకుల కన్నీళ్ళ క్రింద మీరు భద్రపరచబడాలి ఈ దినాలు. కాబట్టి రోషం తెచ్చుకుందాం. నీ కొరకు, నీ ఇంటి వారి కొరకు మొరపెట్టే దినాలు ఇవి. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క బోర ఊదగానే కృపాకాలం అంతా.